Hello friends, welcome to Taj daily life vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను hyderabadi sweet khajoor. ఈ స్వీట్ khajoor పైన క్రంచీగా, లోపల గుల్లగా, తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాంటి వెడల్పాటి ఒక ప్లేట్ని తీసుకోవాలి. అందులో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. అండ్ దీంతోపాటు ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే మైదా పిండిని స్కిప్ చేసి ఆ ప్లేస్లో గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక కప్పు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ పౌడర్గా చేసి యూస్ చేసుకోవచ్చు. అలాగే డెసికేటెడ్ కోకోనట్ని ఒక హాఫ్ కప్ యూస్ చేస్తున్నానండి. నేను ఇది బయట సూపర్ మార్కెట్లో తీసుకున్న పౌడర్ అండి. మీరు కావాలంటే ఇంట్లో అయినా రెడీ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. అండ్ నువ్వులని హాఫ్ కప్ వరకు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ స్వీట్ క్రంచీగా క్రిస్పీగా రావడం కోసం బొంబాయి రవ్వని యూస్ చేస్తున్నానండి. హాఫ్ కప్ బొంబాయి రవ్వ, సన్న బొంబాయి రవ్వ అయితే డైరెక్ట్గా వేసేయచ్చు. కొంచెం లావుగా ఉన్న రవ్వ అయితే మిక్సీ పట్టుకొని వేసుకోండి. అండ్ ఇందులో మనం ఫ్లేవర్కి కాస్త ఇలాచీ పౌడర్ అండ్ కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ చక్కగా మిక్స్ అయ్యేలాగా మనం ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. 4 to 5 spoons నెయ్యి అయితే సరిపోతుంది. నేను పావు కప్పు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఈ నెయ్యి పిండి అంతటికీ పట్టేలాగా చక్కగా ఈ విధంగా మనం మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. మనం పిండి ఇలా ముద్దలాగా చేస్తే ఇలా ముద్ద కడుతుంది. ఇలా ముద్దగా వచ్చింది అంటే మనకి పిండిలో నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కాస్త కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా మనం రెడీ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసి కలిపేసామంటే అది వాటర్ ఎక్కువయ్యి జారుగా అయిపోతుంది. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకున్నామంటే మనం పర్ఫెక్ట్గా పిండి ముద్దని రెడీ చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి.
మనకి పిండి ముద్ద రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పిండి ముద్దని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న ఈ పిండి ముద్దని 3 భాగాలుగా మనం డివైడ్ చేసుకోవాలండి. 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్ర మీద కానీ లేదంటే మనం మా ఫ్లోర్ మీద కానీ ఈ విధంగా మనం రోల్ లాగా చేసుకోవాలండి. ఒకే సైజులో చక్కగా రోల్ లాగా చేసుకొని ఇప్పుడు నైఫ్ తీసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం దీన్ని కట్ చేసుకోవచ్చండి. నేనైతే సైడ్కి కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే మనం కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకుంటే మనకి ఇలా ఒక ఓవెల్ షేప్లో అయితే వస్తుంది. ఈ విధంగా అన్నిటినీ మనం చక్కగా తీసుకొని పక్కన ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. కాస్త అడ్జస్ట్ సెట్ చేసుకొని మనం ఒక ప్లేట్లో రెడీగా చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక పిండి ముద్దని తీసుకొని నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి, మరీ పలచగా కాదండి, మనం కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలన్నమాట. ఇలా చపాతీలాగా చేసుకొని నైఫ్తో చక్కగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని 2 సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసి చూపిస్తున్న విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం డైమండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి.
అన్నీ ఒకే షేప్లో కాదండి, మనకి ఏ షేప్ కావాలన్నా అన్ని విధాలుగా మనం రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా చక్కగా ఇలా డైమండ్ షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లో రెడీగా చేసుకుని ఈ విధంగా రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక కడాయిలో వేసుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయిపోతే వేయగానే మాడిపోతాయి కాబట్టి కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా మనం రెడీ చేసుకున్న khajoor స్వీట్ని ఇందులో వేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. అలా అని చెప్పి మొత్తం ఒకేసారి కూడా వేసేయకూడదండి. మనకి కడాయిలో ఎంత వరకు పడతాయో చూసుకొని మనం వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఒక్కసారిగా మనం గరిట పెట్టి తిప్పకుండా అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అవి లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి, పైన ఫ్రై అయిపోయాయి అంటే లోపల పచ్చిగా ఉన్న మనకు తెలియదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చల్లగా చక్కగా స్లోగా ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి కాబట్టి. చూస్తున్నారు కదా, ఫ్రై అవడం కోసం కాస్త టైం పడుతుంది కాబట్టి మనం స్లోగానే చేసుకోవాలి. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకుందాం. ఇలా అన్నీ తీసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా మిగిలినవి కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ స్వీట్ చేయడం కోసం మనం బయట నుంచి ఏ ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉండదండి. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకుని ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే hyderabadi sweet khajoor ready అండి. ఈ స్వీట్ మనం 1 మంత్ వరకు నిల్వ కూడా చేసుకోవచ్చండి. ఏమాత్రం పాడవదు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా కూడా పనిచేస్తుందండి. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.